హనుమంతుడి ఆకలి ఎలా తీరింది అనే ప్రశ్నకు మన పురాణాల్లో మరియు జానపద కథల్లో ఒక ప్రసిద్ధమైన కథ ఉంది. ముఖ్యంగా సీతాదేవి మరియు తులసి దళం యొక్క కథ. రామాయణ యుద్ధం ముగిసిన తర్వాత శ్రీరాముడు అయోధ్యకు పట్టాభిషిక్తుడవుతాడు. ఆ సమయంలో హనుమంతుడు కూడా అయోధ్యలోనే ఉండి శ్రీరాముడి సేవలో గడుపుతుంటాడు. సీతాదేవికి ఒక కోరిక ఉండేది. హనుమంతుడు తమ పట్ల చూపిన భక్తికి, చేసిన సహాయానికి కృతజ్ఞతగా సీతాదేవి ఒకరోజు స్వయంగా వంట చేసి తన చేతులతో హనుమంతుడికి కడుపు నిండా అన్నం పెట్టాలని అనుకుంటుంది. సీతాదేవి రకరకాల పిండి వంటలు, పంచభక్ష పరమాన్నాలు సిద్ధం చేస్తుంది. హనుమంతుడు భోజనానికి కూర్చుంటాడు. సీతమ్మ ప్రేమగా వడ్డిస్తుంటే హనుమంతుడు ఆనందంగా తింటూనే ఉంటాడు. వండిన పదార్థాలన్నీ అయిపోతున్నా హనుమంతుడి ఆకలి మాత్రం తీరదు. వంటశాలలోని సరుకులన్నీ నిండుకుంటాయి.
చేసింది.
కానీ హనుమంతుడు ఇంకా అమ్మ ఆకలి ఇంకా ఏమైనా ఉంటే పెట్టండి అని అడుగుతాడు. సీతమ్మకు ఏం చేయాలో తెలియక కంగారు పడుతుంది. ఈ విషయం శ్రీరాముడి దృష్టికి తీసుకెళ్తుంది. ప్రభు, హనుమంతుడి ఆకలి తీరడం లేదు, ఉన్న ఆహారం అంతా అయిపోయింది, ఇప్పుడు ఏం చేయాలని అడుగుతుంది. అప్పుడు శ్రీరాముడు చిరునవ్వుతో, సీత, హనుమంతుడు సామాన్యుడు కాదు, సాక్షాత్తు రుద్రాంశ సంభూతుడు, శివుని యొక్క అంశ. అతనికి ఆకలి కేవలం అన్నంతో తీరదు, అతనికి కావాల్సింది రామనామ భక్తి అని చెబుతాడు. అన్నంలో ఒక తులసి దళాన్ని ఉంచి శ్రీరామ జయరామ అని నామస్మరణ చేస్తూ వడ్డించమని రాముడు సూచిస్తాడు.
I have had enough.
భర్త మాట ప్రకారం సీతాదేవి ఒక తులసి దళాన్ని తీసుకొని రామనామాన్ని స్మరిస్తూ హనుమంతుడి విస్తరిలో వడ్డిస్తుంది. ఆ చిన్న తులసి ఆకును తినగానే హనుమంతునికి ఆశ్చర్యకరంగా కడుపు నిండిపోతుంది.
I have had enough.
అమ్మా, నా కడుపు నిండిపోయింది, తృప్తిగా ఉంది అని హనుమంతుడు చెబుతాడు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, భగవంతుణ్ణి లేదా భక్తుణ్ణి కేవలం భౌతిక వస్తువులతో తృప్తిపరచలేం. భక్తితో సమర్పించే చిన్న తులసి దళమైన వారికి పరిపూర్ణ తృప్తినిస్తుందని ఈ కథ ద్వారా తెలుస్తుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే జై శ్రీరామ్, జై హనుమాన్ అని కామెంట్ చేయండి.